నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మి మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కోసం తెలుసుకునే ముందుగా మిధున రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలాగే ఆరుద్ర నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలాగే పునర్వసు నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు మనకి మిధున రాశి కిందకు వస్తారు. అలాగే మనకి మిధున రాశి వాళ్ళ గురించి చూసుకున్నట్లయితే గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి చూసుకున్నా సరే, ఇరవై ఒకటి కొంచెం మనకు బాగుంటుంది అనుకున్నాం, బాలేదు. ఇరవై రెండు బాలేదు, ఇరవై మూడు బాలేదు, ఇరవై నాలుగు కూడా మనకి జనవరిలో చూసుకున్నట్లయితే అబ్బబ్బే జనవరి నుంచి చూసుకోకూడదు, మనకి ఏప్రిల్ నుంచి చూసుకోవాలి. క్రోధినామ సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అనేసి మనకి ఈ సామాజిక మాధ్యమాల్లో మనం చూసాము. మనకు బాగుంటుందని చెప్పి మనం ఎంతో హోప్స్ పెట్టుకున్నాం. కానీ ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు పదో నెల దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాం అంటే మనకి అక్టోబర్ దాకా వచ్చేసామంటే మాత్రం మనకి ఏ పని కూడా మనకి ముందు కదలలేదు. పనులన్నీ కూడా మనకి స్టక్ అయిపోయి ఏదో రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ కూడా మనకి వేస్ట్గానే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఏ పని కూడా అలాగే మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే మనం చెప్పుకోలేము. కానీ అన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు మనకి మిధున రాశి వాళ్ళకి కలిగి అంటే మాత్రం ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా, ఏదైనా పని చేద్దాం అంటే మరి ముఖ్యంగా లేడీస్కి అయితే మరి ముఖ్యంగా నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకైతే మాత్రం ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల పాపం చాలా పనులు వాళ్ళు చేసుకోలేకపోయారు. చాలా పనుల కోసం వాళ్ళ జీవితంలోని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. పలానా పని చేసుకుందాం, లేదంటే ఇంట్లోనే ఏదో చిన్న బిజినెస్ చేసుకుందాం, లేదంటే కొంచెం సారీస్ ఏమైనా తీసుకొచ్చి బిజినెస్ చేసుకుందాం. పాపం చాలా కలలు కన్నారండి పాపం మనకి మిధున రాశులు. కానీ వాళ్ళకి ఏ పని కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే ఏదో రకంగా భర్తకి సహాయం చేద్దాం, ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి కష్టాలు అనేవి మనకి మిధున రాశి వాళ్ళకి మరీ మరీ మనకు తెలుసు. ఏదో భర్తకు కొంచెం సహాయం చేద్దాం అనేసి పాపం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. కానీ మనకు ఆరోగ్యం కూడా సహకరించలేకపోవడం, అలాగే పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉండడం, అలాగే మనకు ఆలోచనలు అంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, జలసి అవ్వచ్చు, వీటి వల్ల కూడా మనకి ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం అనేది మనకి మిధున రాశిలోనే జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రతి విషయంలో కూడా ఆలోచించాం. ఎందుకంటే ఏదో కొంచెం ఈ సంవత్సరం బాగాలేదు, కొంచెం వచ్చే సంవత్సరం బాగుంటుంది, పర్వాలేదులే రెండు వేల ఇరవై రెండు బాగుంటుంది అనుకున్నాం, బాగాలేదు, ఇరవై మూడు బాగుంటుంది అనుకున్నాం, బాగాలేదు, రెండు వేల ఇరవై నాలుగు కూడా. అలాగే మనశ్శాంతి అనేది లేకపోవడం, మరీ ముఖ్యంగా పిల్లల విషయాల్లో చూసుకున్నాము రెండు వేల ఇరవై మూడు అంతా కూడా పిల్లలు కొంచెం జాబ్లో సెటిల్ అవ్వలేకపోవడం కానీ, లేదంటే కొంచెం మ్యారేజ్ సంబంధాలు అనేవి మంచివి రాకపోవడం కానీ, ఒకవేళ మ్యారేజ్ సంబంధాలు వచ్చినా సరే వాళ్ళకి వివాహం అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది రావడం, మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో న్యూ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం మనకి ఈ మిధున రాశిలో చూస్తుంటాం. అలాగే కొంత బిజినెస్లు చేస్తున్న వాళ్ళు, ఎందుకంటే కొంచెం మంచి సెంటర్లో షాప్ ఉంది, కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది అలా అనుకునేటువంటి టైంలో కూడా మనకి దెబ్బ పడడం, అలాగే మనకి స్నేహితుల ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ, లేదంటే మన అనుకునే వారి ద్వారా నుంచి కూడా మనకి దెబ్బలు అనేవి చాలా భారీ ఎత్తులో తగలడం కూడా మనకి ఎక్కువగా జరిగాయి. ఇవన్నీ విషయాలు చూసుకున్నట్లయితే, ఇవన్నీ విషయాలు పరిగణించుకునేసరికి మనం రెండు వేల ఇరవై నాలుగు మనకి అంతగా నచ్చ అచ్చ నచ్చలేదు, మనకి అసలు బాగోలేదు, అచ్చి రాలేదు అనేటువంటి పరిస్థితుల్లో కూడా మనకి మిధున రాశి వచ్చారు. కానీ మనకు అక్టోబర్ నుంచి కూడా మనకు అన్నీ కూడా నెగిటివ్ అనేది పాజిటివ్గా వచ్చే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అది దేనివల్ల అని మనం చూసుకున్నా సరే మనం ముందు ముందు అవన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే నక్షత్రాల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగా నక్షత్రం, మృగా నక్షత్రం అలాగే మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, మన ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం అక్టోబర్ నెల నుంచి కూడా కొంచెం ఆర్థిక కష్టాలు అనేవి కొంచెం తీరి కొంచెం అంటే మనం పూర్తిగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మిగతా వాళ్ళ వచ్చేస్తాయని నేను చెప్పను, కానీ మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల్లోంచి మనం బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే పిల్లల కోసం నేను మరీ మరీ చెప్తున్నాను, చదువులో కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపించే అవకాశం ఉన్నాయి. అలాగే కొంచెం జాబ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరు ఈ మృగశిర నక్షత్రంలో జన్మించిన మూడు నాలుగు పాదాలు జన్మించినటువంటి పిల్లలు మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా విదేశీ విద్యల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి కూడా ఒక మంచి గుడ్ అంటే రిజల్ట్ అనేది మనకి కొంచెం ప్రతి పనిలో కూడా పాజిటివ్ అనేది కనిపించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థికంగా మనం బలోపేతం అవుతున్నాం. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉన్న కూడా అది కూడా తగ్గి కొంచెం ఫ్యామిలీ అంటే సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి బాగుంది. అలాగే ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకు కొంచెం బాగా కష్టపడాలి. చదువు విషయంలో మాత్రం అయితే మాత్రం కొంచెం కష్టపడినట్లయితే మాత్రం, అంటే ఇప్పుడు దాకా మీరు చదవలేదంటే చదువుతున్నారు, అయినప్పటికీ కూడా అంటే మిగతా పిల్లలందరూ కూడా వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ చదివితే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ మార్కులు రావడం, కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ చదివినా సరే సిక్స్టీ పర్సెంట్ మార్కులు రావడం అనేది మనకి ఈ ఆరుద్ర నక్షత్రంలో కనిపిస్తుంది. అంటే మీరు ఎంత కష్టపడాలంటే హండ్రెడ్కి వన్ టెన్ వన్ ట్వంటీ అంటే మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టాలి చదువు మీద అనేది మీరు అర్థం చేసుకోండి. మీరు ఎంత కష్టపడి చదివితే అంత ప్రయోజనాలు ఉండే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే మీరు సక్సెస్ అనేది మాత్రం మీరు సాధిస్తారు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి పిల్లల విషయంలో. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నటువంటి వారి పిల్లలు కొంచెం లేట్ అయినప్పటికీ కూడా, అంటే ఇప్పటిదాకా కూడా ఈ తొమ్మిది నెలల్లో కొంచెం మ్యారేజ్ సంబంధాల్లో కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మీకు అక్టోబర్లో కూడా మీకు మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశం ఉన్నాయి. అలాగే మీరు మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి, జాబ్లో కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే దూరపు విద్య అంటే విదేశీయాన విద్యలో చదువుకుందాం, అలాగే ఫ్యూచర్ కోసం బాగా ఆలోచిస్తున్నటువంటి పిల్లలకి కూడా భవిష్యత్తు అనేది చాలా చక్కగా ఉంది. అలాగే ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది మాత్రం చిన్న చిన్నది జరుగుతుంది. అలాగే కోర్టు తగాదాలు కానీ, లేదంటే ఏవైనా ఇబ్బందులు అన్నదమ్ముల విషయాల్లో కానీ, కోర్టు తగాదాలు, ఆస్తి తగాదాలు ఉన్నట్టు ఒక కొలిక్కి వచ్చే అవకాశం.
అవకాశాలు అయితే మాత్రం మనకి ఈ అక్టోబర్ నెల నుంచి మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనం మిగతా చూసుకున్నట్లయితే, ఎందుకంటే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి అయితే మాత్రం అన్ని విషయాల్లో కూడా కొంచెం పాజిటివ్గా మనకు కనిపించే విషయాలు కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా చదువుకునే పిల్లలు అవ్వచ్చు, ఉద్యోగాల కోసం అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల కోసం అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అవ్వచ్చు, అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి మానసికమైనటువంటి పరిస్థితులు అవ్వచ్చు, అలాగే ప్రశాంతత లేకపోవడం, అలాగే అత్తగారు మామగారు ఇంట్లో పెద్దవారు ఉంటారు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకి కూడా హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా కొంచెం హెల్త్ అనేది కొంచెం బాగుండే అవకాశాలు. అంటే ప్రతి విషయంలో కూడా పాజిటివ్, అంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళందరికీ కూడా అంటే ఇప్పుడు దాకా ఉన్నది నెగిటివ్, కానీ మనకు పాజిటివ్గా ప్రతి విషయంలో కూడా అమ్మయ్య కొంచెం పర్వాలేదు, ఈ నెల నుంచి మాకు బాగానే ఉంది అనేటువంటి ఒక మాట అయితే మీకు మీ నోటంటే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరికి నేను మరీ మరీ చెప్తుంటాను, కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సంతోషాలు ఏదైనా అవనివ్వచ్చు, వాటిలోంచి మీరు బయటపడడానికి కానీ మీరు దానికి ఒక మార్గాన్ని సూచించేటువంటి అద్భుతమైనటువంటి అక్షరాలే మూడు అక్షరాలు జై శ్రీరామ అని రాసుకోవడం. ఎందుకంటే దీనివల్ల మీరు ఎప్పుడు కూడా మనసులో ఉచ్చరిస్తూ ఉంటే మనకు ఉన్నటువంటి కష్టాల నుంచి మనం బయటపడడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఆ భగవంతుడు మనకు సూచిస్తాడు. అలాగే మనకు కొన్ని విషయాలు అంటే మనం మిధున రాశి వాళ్ళకి పర్టికులర్గా మీరు ఈ విషయంలో ఇబ్బందులు పడుతున్నారని, మీరు ఈ విషయంలో బాధపడుతున్నారని మనం పర్టికులర్గా చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి మన అంత తొందరగా దొరకరు. బయటకు అంతా కూడా అంత బాగున్నది అనుకుంటారు, కానీ మనసులో ఎక్కడో ఏదో ఒక రకమైనటువంటి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అలాంటి వారికి కూడా కొంచెం అక్టోబర్ నెల నుంచి కూడా అంతా కూడా మీకు అంత సెటరేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, బాగుండే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అనేది, అంటే మనం ఎవరైతే మన అనుకుంటామో, ఎవరైతే మన అనుకుంటామో మరీ మరీ ముఖ్యంగా అండర్లైన్ చేసుకొని వారి నుంచి మీకు కొన్ని నష్టాలు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో చాలా జాగ్రత్తగా, అలాగే భూ సంబంధితమైనటువంటి విషయాల్లో అంటే మన సైట్ల మీద ఇన్వెస్ట్మెంట్లు, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే ఎంత స్నేహితులైనా సరే మీరు మధ్యవర్తిత్వంగా ఉండి సంతకాలు దేని మీద కూడా పెట్టవద్దు. ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకుని మిధున రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం మీరు కష్టాల్లో కొని తెచ్చుకున్నట్టే ఉంటుంది. అక్టోబర్ నెల ఒక్క నెల మీరు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుని, మనకి ఇప్పుడు అక్టోబర్ నెలలో కొంచెం బ్యాడ్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి, అంటే కొన్ని రాహు తాలూకా ప్రభావం మన మీద కొంచెం ఎక్కువగా ఉంది. అంటే మాయలో పడిపోతాం, మాటల తాలూకా మాయలో ఎక్కువగా పడిపోయి మనం ఏం చేస్తున్నామో మనకి తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆలోచించడానికి కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేము. కాబట్టి మీరు ఏదైనా సరే ఇతరులకు మీరు ఒకవేళ చెక్కుల మీద కానీ షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు కానీ, లేదంటే ఇతరులకు పర్వాలేదు నేను నేను ఇస్తా వాళ్ళు ఇచ్చేస్తారు దానికి హామీ నాదని చెప్పిన కానీ, ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం ఎక్కువగా తలదూర్చవద్దు. మీ పనులు మీరు చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. అదొకటి మీరు చాలా ఆ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మాత్రం మిధున రాశి వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ప్రతి విషయం కూడా కొంచెం లేట్ అవుతది. కొంచెం కష్టపడవలసింది. కానీ ఫలితం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దక్కే అవకాశాలైతే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఎందుకంటే ఈ నక్షత్రాల్లో కొన్ని విషయాలు అంటే మీకు ఈ ఎపిసోడ్‌లో చెప్పలేను గానీ మీకు ఈ ఆరు మృగశిర అవ్వచ్చు, ఆరుద్ర నక్షత్రం అవ్వచ్చు, అలాగే పునర్వసు నక్షత్రంలోని మిథున రాశిలో జన్మించినటువంటి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి మీకు అంతా కూడా చాలా విషయాల్లో కొన్ని నెగెటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. కొన్ని కొన్ని విషయాలు మనం అంటే ఏది ఎలా అవును నాకే జరుగుతుందా? జరగబోతుందా? అనేటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒక మంచి ఎపిసోడ్ చేస్తున్నాను అదే నెక్స్ట్ వీడియోలోని. అందుకే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీరు ఇప్పుడు దాకా అంటే మా నక్షత్రంలో ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, మా వెనకాతల ఇంత జరుగుతుంది అనే విషయాలు కూడా మీరు తెలుసుకోగలుగుతారు మిధున రాశి వాళ్ళు. అందుకే నా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చాలా మంచి విషయాలు మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లోనే మీకు మిధున రాశి వాళ్ళ కోసం చక్కగా ఒక మంచి వీడియో చేయబోతున్నాను. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.